Photo still. ఇప్పుడు పెళ్లి జరుగుతున్నప్పుడు ఫోటోలో ఎలా ఉండాలి, ఎలా తాలిబొట్టు కట్టాలి, ఒకవేళ కట్టిన తాలిబొట్టు కూడా ఒకటి తీసి కట్టిస్తున్నారు కె కెమెరామెన్స్. ఇప్పుడు జాగ్రత్తగా నేను ఈ అవకాశం వచ్చింది కనుక ఒక మాట చెప్తున్నా. ఇప్పుడు నాతో చాలామంది ఫోటోలు దిగారు, ఏవిఎన్ గారితో దిగుతారు, మీ అధ్యక్ష కార్యదర్శులతో దిగుతారు. ఏం చేసుకుంటారు ఈ ఫోటోలు? ఒక మాట చెప్పండి, ఈ ఫోటోలు ఏం చేసుకుంటారు? మా మేడం గారు ఏం చేసుకుంటామ్మా ఫోటోని? ఏం లేదు, మీ క్లారిటీ నేను చెప్పదలిచింది ఏమంటే, ఆ ఫోటో తీసుకున్న వెంటనే ముందు జూమ్ చేస్తారు, మీ ముఖం చూసుకుంటారు, దాంట్లో మీ ముఖం చూసుకుని బాగున్నానా లేదో చెక్ చేసుకుని జుట్టు ఏమైనా లేచి అనుకుని పక్కన వాళ్ళకి నెట్టేస్తారు, అంతే. రాష్ట్ర అధ్యక్షుడు ఫోటో బాగుందా లేదో చూడరు, ఏవిఎన్ గారిని చూడరు, లేకుండా కళ్యాణి గారిని చూడరు, కాంతారా గారిని చూడరు. అందుకనే పక్కన వాళ్ళ భావాలని కాదు మనం ప్రచారం చేయాల్సింది, మన ప్రత్యామ్నాయ సంస్కృతి సాంప్రదాయాల్ని. అందుకనే ఈ రాజ్యాంగం నిర్మించిన కులం, మతం, ప్రాంతం, రంగు, లింగ వివక్షత లేని సమ సమాజం అనేది ఈ రాజ్యాంగం యొక్క ధర్మం. ఆ ధర్మాన్ని మాత్రమే అమలు చేయాలి. ఉద్యోగులుగా ఉన్న మనం కులం ఉండకూడదు, మతం ఉండకూడదు, ప్రాంతం ఉండకూడదు. నీ ఇంటికి మాత్రమే నీ కులాన్ని పరిమితం చేయాలి, నీ మతాన్ని నీ ఇంటికే పరిమితం చేయాలి. బడిలోకి తీసుకొచ్చో నీ ఆఫీసులోకి తీసుకొస్తే నువ్వు ఎంప్లాయీగా పనికిరావని చెప్తుంది యూటీఎఫ్ అయితే, దాంట్లో అనుమానమే లేదు. మీ జేఏసీ కూడా అదే పిలిపిమని చెప్తున్నాం. నీ ఇంట్లోకే పరిమితం కావాలి నీ మతం, నీ కులం. బయట సమానత్వం రావాలి, మిగిలిన ధర్మాలు ఏమీ అమలు కాకూడదు, భారత రాజ్యాంగ ధర్మమే అమలు కావాలి. ధన్యవాదాలు. ఇది ఆరడుగుల బుల్లెట్ కాదు, అరడుగు బుల్లెట్. పట్టమ్మా పట్టమ్మా పట్టమ్మా. మీ ఎస్ఎస్సి జే అంటే మా యూటీఎఫ్ జేఏసీనే, రైట్? మీరు కూడా మాకు.